Nandamuri Kalyan Ram కథానాయకుల్లో regular subject కాకుండా వెరైటీ కాన్సెప్ట్ చిత్రాలతో ప్రేక్షకుల్ని పలకరిస్తూ వస్తూ ఉంటాడు. అందులో విజయాలతో పాటు అపజయాలను కూడా ఎదుర్కొంటాడు. లేటెస్ట్గా Kalyan Ram senior star heroine విజయశాంతితో కలిసి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీతో పలకరిస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క సినిమాలో విజయశాంతి కళ్యాణ్ రామ్ తల్లి పాత్రలో నటిస్తూ ఉంది. టైటిల్ కూడా ఇద్దరి పేరు మీద ఉంది. ఇప్పటికే ఫస్ట్ లుక్, టీజర్, ట్రైలర్ భారీ అంచనాలనే క్రియేట్ చేసింది. ఇక Arjun son of Vyjayanthi movie Pradeep Chilukuri direct చేస్తూ ఉన్నారు. గతంలో ఈయన రాజా చేయి వేస్తే సినిమాను డైరెక్ట్ చేశారు. ఇది దర్శకుడిగా చాలా గ్యాప్ తర్వాత ఈ యొక్క సినిమాతో తన లక్కును పరీక్షించుకోబోతూ ఉన్నాడు. ఇప్పటికే ఈ యొక్క సినిమా యూఎస్ సర్టిఫికేట్ కూడా చేశారు. ఇక ఈ యొక్క సినిమాలో తల్లి కుమారుల ఎమోషన్ ప్రేక్షకుల్ని ఎగ్జైట్మెంట్ చేసే అంశాన్ని చెబుతూ ఉన్నారు. ఒక రకంగా పోకిరి తరహా టేకింగ్ ఉంటుందని చెబుతూ ఉన్నారు. ఇక ఈ యొక్క సినిమాలో కళ్యాణ్ రామ్ తన యాక్షన్తో అదరగొట్టినట్టు టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే తెలంగాణలో 6 కోట్ల 50 లక్షలు, రాయలసీమలో 3 కోట్లు, ఆంధ్రప్రదేశ్లో 8 కోట్లు జరిగినట్లు తెలుస్తూ ఉంది. ఇక మొత్తంగా తాజాగా ఈ యొక్క మూవీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నేడు విడుదలయ్యింది. ఇక son of Vyjayanthi movie hit అనుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా 22 కోట్లు రాబట్టాలి. ఇక ఈ యొక్క సినిమా తెలుగు రాష్ట్రాల్లో 650 నుంచి 700 థియేటర్లో విడుదల కాబోతూ ఉంది. అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా పైగా 1000 థియేటర్లో రిలీజ్ అవుతూ ఉంది. ఇక ఇప్పటికే ఓవర్సీస్లో ఈ యొక్క సినిమా ప్రీమియర్స్ కూడా వేశారు. 2 రోజుల క్రితమే బుకింగ్స్ కూడా ఓపెన్ కూడా చేయడం జరిగింది. మొత్తంగా తాజాగా ఈ యొక్క మూవీ విడుదలై మంచి రికార్డునైతే క్రియేట్ చేసిందని ఇప్పటికే టాక్ కూడా వినిపిస్తూ ఉంది. మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని నటసింహం నందమూరి బాలకృష్ణ వీక్షించి బయటకు వస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే బాలయ్య కళ్యాణ్ రామ్ ఇద్దరు కలిసి సన్ ఆఫ్ వైజయంతి మూవీని వీక్షించి బయటకు వస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క మూవీ వీక్షించిన బాలయ్య ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.